నమస్కారాలు. నేను యాక్చువల్గా రిటైర్డ్ డిఫెన్స్ ఎంప్లాయీనండి. కాకపోతే మా వాళ్ళందరూ కూడా state government employees plus retired employees. నాకు తెలిసి వాళ్ళందరికీ కూడా రిటైర్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి రావాల్సిన డిఏలు రావడం లేదు, రిటైర్ అయిన వాళ్ళకి రావాల్సిన డిఆర్ రావడం లేదు. రిటైర్మెంట్ తర్వాత టెర్మినల్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ తర్వాత యాక్చువల్గా ఇవ్వాలి, అవి కూడా చాలా లేటుగా ఇస్తున్నారు. ఈ సమస్యల వల్ల ఏంటంటే ఈఎంఐలు కూడా కట్టలేక వాళ్ళ క్రెడిబిలిటీ తగ్గుతున్నది. ఏ ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంకులోనే పర్సనల్ లోన్లు కూడా వాళ్ళు నో అని చెప్తున్నారు బ్యాంకుల వాళ్ళు. ఈ సమస్యకి మీరు చెప్పే పరిష్కారం ఏంటి?
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల ఒకటో తారీఖు నాడు పెన్షన్ విడుదల చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అది ఫస్ట్. ఎందుకంటే అది చేయాలి. మీరు అన్నట్టు ఆబ్లిగేషన్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్స్ అందరికీ ఉంటాయి. కరెక్ట్గా దాన్ని బట్టి మనం మన జీవితం ప్లాన్ చేసుకుంటాం. ఇప్పుడు నేను నా ఇంట్లో మన ఇల్లు ఉంది, అన్ని ప్లాన్ చేసుకుంటాం. ఓకే, ఇన్కమ్ ఎంత, ఖర్చు ఎంత అవుతుంది, ఇంత సేవింగ్ ఉంటుందని. టకాని ఇన్కమ్ పోతే ఎట్లుంటుంది పరిస్థితి నాకు అర్థమవుతుంది. సో అది నంబర్ వన్. రెండోది, డిఆర్లు దాదాపు నా నాకున్న సమాచారం మేరకు నూట ఎనభై ఐదు పెండింగ్ ఉన్నాయి డిఆర్లు. అది ఇన్ఫ్లేషన్కి పెగ్ చేసి ఇచ్చే డిఆర్లు. అది ఎందుకు పెండింగ్ పెట్టిందో ఆ ప్రభుత్వం కూడా పెండింగ్ పెట్టేసింది. అటు ఉద్యోగస్తులకి డిఏ ఇవ్వట్లేదు, ఇక్కడ రావాల్సిన డిఆర్ కూడా లేదు. అది మనం కూర్చుని తప్పనిసరిగా కమిటీ వేస్తాం, అందరూ కూర్చుని ఇంకా దాన్ని పరిష్కరించుకునే బాధ్యత మనం తీసుకుందాం.
నేను రిటైర్డ్ టీచర్ని. హలో, నేను రిటైర్డ్ టీచర్గా పని పనిచేశాను. ప్రస్తుతం యలమంచిలి పెన్షనర్స్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మాకు గత ప్రభుత్వం పిఆర్సీ కమిషన్ వేసింది. గత కొత్త ప్రభుత్వం వచ్చి మధ్యంతర భృతిని ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తూ దాన్ని మళ్ళీ నాలుగు శాతం తగ్గించి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. అది ఒకటి నాలుగు ఇరవై నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇరవై ఒక నెలలు పి పిఆర్సీఆర్ ఇస్తానని చెప్పి ఇప్పటివరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ విషయంలో మీరు తగు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఏమో రెండు మైకులు పెట్టుకోలేదేంటి ఈరోజు? మంది పెట్టేసుకోవాల్సింది కదా. ఓకే అన్న, ఇప్పుడు మీరు అన్నట్టు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్న నవ్య ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలి, అందరూ భాగస్వామ్యం అవ్వాలి, ఫైనాన్షియల్గా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకో చూడు చూసే పరిస్థితి ఉండకూడదని ఆనాడు నలభై మూడు శాతం ఫిట్మెంట్ ఎప్పుడు జరగని విధంగా బాబు గారు ఇచ్చారు. ఈ ప్రభుత్వం మీరు అన్నట్టు రివర్స్ ఫిట్మెంట్ ఇచ్చింది. ఎలాగో ఫిట్మెంట్ ముందరికి ఇస్తారు, రివర్స్ ఇచ్చి ఉద్యోగస్తుల్ని నిన్న ముంచింది. మళ్ళీ అకౌంట్ నుంచి బలవంతంగా డబ్బులు వెనక్కి తీసుకుంటే ఇవన్నీ కూడా జరిగినాయి, కొన్ని సందర్భాలు జరిగినాయి.
ఉపాధ్యాయుల్ని ఎప్పుడు లేని విధంగా ఈ ప్రభుత్వం కూడా వేధిస్తుంది. అది నాకని మీకే బాధ తెలుసు. ఇప్పుడు ఇప్పుడు పనిచేస్తున్న ఉపాధ్యాయులు కొత్త టీచర్స్ కూడా నియమించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం కూడా లేదు. పిఆర్సీ విషయం తప్పనిసరిగా మనం మెరుగైన పిఆర్సీ అందజేయాలి. అమౌంట్ అనేది మనందరం కూర్చుని అది ఎంతకు అరైవ్ అవ్వాలనేది కమిటీ వేసి మనందరం కూర్చుని అరైవ్ అవుదామని సభాముఖం తెలుపుతున్నాం. దానికి కారణం కూడా చెప్పాలి. అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి. సంక్షేమం అప్పులతో చేస్తే ఇప్పుడున్న పరిస్థితి వస్తుంది. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిపోయిందండి ఆంధ్ర రాష్ట్రం. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి లక్ష కోట్ల రూపాయలు పన్ మన ఇంట్రెస్ట్ కడతాం సరిపోతుందండి. లక్ష కోట్లు. ఆంధ్ర రాష్ట్ర ఆదాయం లక్ష నలభై నలభై ఐదు వేల కోట్లు. సో మీరు చూడండి పరిస్థితి. సో దారి తప్పిన బండి మన సరైన దారిలో పెట్టాలి. ఇదంతా మళ్ళీ రికవర్ అవ్వాలి, మళ్ళీ మన కాలుపైన నిలబడే పరిస్థితి రావాలి. బాబు గారు ఉన్నప్పుడు అప్పు చేయలేదని నేను అనట్లేదు, కానీ ఇంత అప్పు ఎప్పుడు చేయలేదు. బ్యాలెన్స్ చేసేవాళ్ళు. అన్ని అన్ని రాష్ట్రాలు అన్ని దేశాలు అప్పు చేస్తారు, కానీ విచ్చలవిడిగా ఏ ప్రభుత్వం చేయదు, ఈ ప్రభుత్వం చేసింది. పన్నెండు లక్షల కోట్లు ఎప్పుడు లేని విధంగా. అసలు మద్యం చూస్తే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల ఆదాయాన్ని తాకట్టు పెట్టి అప్పులు తెస్తామంటే ఇంకా ఏమైనా అర్థం ఉందండి? అంటే వరుసగా అన్ని చంపేస్తున్నారు. సో ఫిట్ మన పిఆర్సీ అది ఎటుగో చేయాలి. అది మన ప్రభుత్వ అధికారులకు వచ్చినట్టు టేకప్ చేస్తాను. Thank you.
నమస్తే అండి, నా పేరు కేఆర్ఆర్ అండి, రిటైర్డ్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసరు. నేను నర్సీపట్నం నుండి వచ్చానండి. ముఖ్యంగా రిటైర్మెంట్ ఎంప్లాయీస్ తరపున ప్రతి నెల మూడు వందల రూపాయలు కంట్రిబ్యూషన్ చేస్తుంటామండి ఎంప్లాయీస్ హెల్త్ స్కీము. కానీ నేటి వరకు కూడా ఏ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మాకు అన్హెల్త్ ఏర్పడితే ఎవరు మమ్మల్ని అడ్మిట్ చేసుకోవటం లేదు. ఎలాగ అడ్మిట్ చేసుకుంటారంటే డబ్బు కడితేనే అడ్మిట్ చేసుకుంటున్నారు. అదే ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ మాకు ఏ విధంగానూ రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఉపయోగపడలేదు. దానివల్ల ఆర్థికంగా చాలా మంది వయోవృద్ధులు వయోభారంతో ఇబ్బంది పడుతున్నారండి. దానికి ఖచ్చితంగా మీ ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మాకు ఎంప్లాయ్మెంట్ హెల్త్ కార్డు మీదే వైద్యం జరిగేలాగా మీరు మాకు ఆ సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. నెలకి నెలకి మూడు వందలు ప్రతి నెల రావటం లేదండి, అది లేదు. అది చాలా దౌర్భాగ్యమైన విషయం అండి. ముఖ్యంగా మరి మేము రిటైర్ అయిన వ్యక్తులు. అదేవిధంగా గతంలో మరి కొత్త ప్రభుత్వం వచ్చాక ఎంప్లాయ్మెంట్ హెల్త్ వైద్యం చేయించుకుంటే ఆ బిల్స్ పెడతామండి. ఇది స్కీ స్కీమ్ రన్ అవ్వలేదు కాబట్టి బిల్స్ పెట్టాం. ఆ బిల్స్ కూడా నేటి వరకు ఒక్క రూపాయి కూడా మా అకౌంట్లో జమ కాలేదండి.
అదేవిధంగా పి ప్రతి పిఆర్సీలో కూడా రిటైర్మెంట్ ఎంప్లాయీస్కి గ్రాట్యుటీ ఉంటుందండి. గత గత ప్రభుత్వంలో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ పన్నెండు లక్షల గ్రాట్యుటీ అండి. ఈ ప్రభుత్వం వచ్చాక కొత్త పిఆర్సీ పదకొండో పిఆర్సీలో పదహారు లక్షలని జీవో ఇచ్చారండి. కానీ నేటి వరకు ఎవరికి ఇచ్చి ఉండలేదండి. అదేవిధంగా ప్రతి ఆరేడు మండలాలకి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉంటుందండి. దానికి కనీసం ఒక ఐదు సెంట్ల స్థలం ఇస్తే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆరేడు మండలాల ఎంప్లాయీస్ కూడా అక్కడ కొంత వాళ్ళ సమస్య చర్చించుకోవడానికి, సమావేశాలు నిర్వహించుకోవడానికి వీలుంటుంది. మీ ప్రభుత్వం వస్తే కనీసం ఐదు సెంట్ల స్థలం రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్కి అన్ని మండలాలు అక్కర్లేదండి, ఆరేడు మండలాలకు ఒక కేంద్రం ఉంటుంది. మా ఉదాహరణకు మాకు ఆరేడు మండలాలకి నర్సీపట్నం మండల కేంద్రం అండి, డివిజనల్ కేంద్రం. అక్కడ అందరు ఎంప్లాయీస్ ప్రతి సంవత్సరం రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మీటింగ్ పెడతామండి. రేపు పదిహేడో తారీఖున మీటింగ్ ఉందండి రాష్ట్ర వ్యాప్తంగా. అది ఆర్డీఓ ఆఫీసులో మీటింగ్ హాల్ అడిగామండి, అందులో పెట్టుకుంటున్నామండి. ఆ విధంగా మాకు ఆ సౌకర్యం కల్పిస్తే మాకు చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారండి. Thank you sir.
లైవ్కి రాదు, అది ప్రాబ్లం అన్న. ప్రధానంగా అసలు మొత్తం ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా చేశారు. ఆరోగ్యశ్రీకి చికిత్స వచ్చే పరిస్థితి వచ్చింది, చికిత్స అవసరం, అలాంటి పరిస్థితి వచ్చేసింది. వాస్తవంగా హెల్త్ స్కీమ్ పైన మొత్తం ప్రక్షాళన చేయాల్సిన సమయం వచ్చింది. పక్క రాష్ట్రంలో అనేక మోడల్స్ జరుగుతున్నాయి. అంటే సౌత్ ఇండియా కాకుండా ఈస్ట్ ఇండియాలో కొన్ని మోడల్స్ జరుగుతున్నాయి, అది నేను స్టడీ చేస్తున్నా. అదేవిధంగా ఇతర దేశాల్లో కూడా కొన్ని మోడల్స్ జరుగుతున్నాయి. అంటే బేసిక్ హెల్త్ కేర్ ఇంత అమౌంట్ గ్యారంటీ ఇచ్చేసి కార్డ్ సిస్టమ్ క్రియేట్ చేసి డైరెక్ట్గా ఆరోగ్యశ్రీ సిస్టమ్కి, అంటే మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఏంటి, ఎవరన్నా ప్రమాదంలో ఏమైనా జరిగితే వెళ్ళి అక్కడ అప్రూవల్ రా వచ్చేదానికి రెండు మూడు రోజులు కూడా పట్టే సందర్భాలు ఉన్నాయి. ఎందుకు ఉండాలండి? ఇప్పుడు అంతా క్యాష్లెస్ రియల్ టైంలో ఉన్నప్పుడు ఎందుకు ఇంత ఈ వ్యవస్థ ఎందుకు ఇట్లా తయారైంది అనేది రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, బేసిక్ ఇంత అమౌంట్ అనుకుని, అంటే ఒక్కొక్కరికి ఇంత, కుటుంబానికి ఇంత, పూల్ ఒకటి ఇండివిజువల్, రెండోది పూల్, మూడోది యాడ్ ఆన్. సో అదనంగా ఓకే ప్రభుత్వం ఎక్స్ ఇచ్చిందన్ను, ఒక ఐదు లక్షలు ఇచ్చింది అనుకుందాం. ఐదు లక్షల్ని పది లక్షలు చేయాలనుకున్నా, పది లేదంటే ఐదు లక్షల్ని ఇరవై లక్షలు చేయాలనుకున్నా సామాన్యుడు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇంత అమౌంట్ అని కట్టుకుంటే వాళ్ళు టాప్అప్ చేసుకునే విధానం కొన్ని రాష్ట్రాల్లో కొన్ని దేశాల్లో అమలు చేస్తున్నారు. అది నేను స్టడీ చేస్తున్నా. ఈ పాదయాత్ర చాలా మంది నాకు ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చారు, అది కూడా స్టడీ చేస్తున్నా. మెరుగైన హెల్త్ స్కీమ్ తీసుకురావాల్సిన అవసరం ఉంది, అది తప్పనిసరిగా చేస్తాము. రెండోది, ఈరోజు మీకు క్యాష్లెస్ లేదంటే దానికి కారణం ప్రభుత్వం సకాలంగా హాస్పిటల్స్కి బకాయిలు చెల్లించట్లేదు. అంటే ఈయన బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు కదా ముఖ్యమంత్రి అనేది. ముఖ్యమంత్రి బటన్ నొక్కడమే పని కాదు, పాలసీ క్రియేట్ చేయాలి, పరిశ్రమలు తీసుకురావాలి, ఒక విధి విధానాలు ఉండాలి, డిపార్ట్మెంట్లు రివ్యూ చేయాలి, పెండింగ్ బిల్స్ ఎక్కడున్నాయో చూడాలి, ప్రజలకి ఇంకేం అవసరం చూడాలి. కానీ ఈయన సీఎం అనేది కేవలం బటన్ నొక్కేదానికి ఉండడు. కానీ ఈయన ఎందుకో కానీ ఈ ముఖ్యమంత్రికి నేను బటన్ నొక్కినా అంటాడు, అంటే ఆయన ఉద్యోగంతో బటన్ నొక్కుతుంది తప్ప ఇంక వేరేదేం లేదనుకుంటున్నాడు. దానివల్ల ఒక్కొక్క ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఈరోజు పక్కన పడిపోయే పరిస్థితి వచ్చింది. చాలా.